నమస్కారం, V8 news కి స్వాగతం. డ్రగ్స్ వద్దు బ్రో అంటూ ఈగల్ డైరెక్టర్ శ్రీ ఆకే రవికృష్ణ IPS గారు మరియు డిప్యూటీ పోలీస్ కమిషనర్ శ్రీమతి కేజీవి సరిత IPS గారు విద్యార్థులకు విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాపై కఠినమైన చర్యలు తీసుకుంటున్నట్లు ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ మరియు రాష్ట్ర Elite Anti Narcotics Group for Law Enforcement Eagle Wing Director AK Ravikrishna అన్నారు. ఈ రోజు విజయవాడలోని సిద్ధార్థ ఫార్మాసిటికల్ కాలేజీలో జరిగిన డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదాన్ని చేస్తూ విద్యార్థులకు అవగాహన సదస్సులో ఆయన ప్రసంగించారు. ఉన్నత విద్యలో గంజాయి, కొకైన్ మరియు హెరాయిన్ వంటి మాదక ద్రవ్యాలకు బలైపోతున్న విద్యార్థుల సంఖ్య పెరుగుతుండటంపై ఈగల్ డైరెక్టర్ రవికృష్ణ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. మాదక ద్రవ్యాల దుర్వినియోగానికి మరియు పెరుగుతున్న నేరాలకు ప్రత్యక్ష సంబంధం ఉందని, మాదక ద్రవ్యాల అక్రమ సాగు మరియు రవాణాను ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈగల్ వింగ్ ను స్థాపించిందని అన్నారు. ఎవరిపైనా అనుమానం ఉన్నట్లయితే 1972 నంబర్కు కాల్ చేసి సమాచారం అందించాలని విద్యార్థులకు సూచించారు.
దివ్యలింగం గజముఖ వినుతం స్థానపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుకాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
ప్రధానమైన ఉద్దేశం. మనకి కోట్పా చట్టం అని ఉంటుంది, అందరికీ తెలిసి ఎవరికైనా విన్నారా? కోట్పా చట్టం, Cigarettes and other tobacco products advertisement పెద్దది ఉంటుంది అక్కడ, ప్రొహిబిషన్ అని ఇంకా రకరకాలుగా, అంత చెప్పను నేను. కోట్పా చట్టం ఏం చెప్పుద్ది అంటే ఇంకా పొగాకు. సో నేను ముందు చాలా తక్కువ స్పీచ్ ఇస్తాను, ఎందుకంటే లంచ్ టైం అయింది అందరికీ. నాకు I know, నేను కూడా కాలేజీలో ఉన్నప్పుడు చీఫ్ గెస్ట్ ఎవరైనా వస్తే ఈయన ఎప్పుడు మాట్లాడతాడా, కంప్లీట్ చేస్తాడా, సో వాళ్ళని వెనకాల కూర్చున్న పిల్లలు అయితే ఇంకా మన తమ్ముళ్ళు తిట్టుకునే వాళ్ళం కదా మనం. సో దయచేసి ఏం తిట్టుకోవద్దు, చాలా తక్కువ స్పీచ్. ఓకే, సో మా మంచి వాళ్ళు, అంతా మంచి వాళ్ళు. ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి స్వాగతం. మీరు ఇక్కడ చూశారు కదా, డ్రగ్స్ వద్దు బ్రో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా.
ఒక చిన్న నోటీస్ బోర్డ్ టైప్లో ఉంది. I seen the 10 characteristics of dharma which is written on that. And the first two caught my attention, which is control of senses and cleanliness. To all the teachers of Siddhartha College of Pharmacy, and my blessings to all the students, bright young girls and boys here. ఇక్కడికి కాలేజ్కి వచ్చిన వెంటనే campaign against drugs, drug abuse, on the verge of getting total drug free state of Andhra Pradesh. Viksit Bharat 2047, this is the slogan given by the Honorable Prime Minister of India. దాంట్లో భాగంగానే Swarnandhra Pradesh at 2047, this is the slogan and the campaign.